మీరు రాజమౌళి గారికి ఫస్ట్ టైం ఆర్ఆర్ఆర్ చేశారు.
అవునండి,
సో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అదొక అద్భుతం సార్. అసలు ఆ సినిమాకి అవకాశం రావటమే అద్భుతం. అసలు ఫస్ట్ నాకు పిలిపించి నన్ను పిలిపించి రాజమౌళి గారు కథ చెప్పినప్పుడే ఇది ఒక అద్భుతం అవుతుంది అనేది నాకు అర్థమైపోయింది. విచిత్రమైన విషయం ఏంటంటేనండి, ఆయన ఎంత క్లారిటీ ఉన్న డైరెక్టర్ అంటే ఆయన ఏదైతే చెప్పారో అది నాకు క్లియర్ కట్గా అప్పుడు ఆయన చెప్పినప్పుడు నేను ఏదైతే నా మైండ్లో సినిమా చూశానో అదే ఆ తర్వాత థియేటర్లో చూశాను సార్. అంత క్లారిటీ ఉన్నటువంటి, పర్ఫెక్షన్ ఉన్నటువంటి డైరెక్టర్ ఆయన నిజంగా రాజమౌళి గారు.
అవును,
చాలామంది నన్ను భయపెట్టారు, రాజమౌళి గారితో పనిచేస్తున్నాం ఆయన పిండేస్తాడు, ఆయనకు ఒక పట్టాన్ని నచ్చదు ఐదని చెప్పేసి భయపెట్టారు. కానీ ఎంత హాయిగా ఉందంటే ఆయన దగ్గర పనిచేయటం నాకు. అంతే, ఇప్పుడు ఒక క్లారిటీ ఉన్న డైరెక్టర్ దగ్గర పనిచేయటం అనేది అంతేగా.
ఆయనే సగం పని చేస్తున్నట్టు మీకు.
ఒక క్లారిటీ ఉన్న డైరెక్టర్ దగ్గర పనిచేయటం చాలా తేలికండి. ఆయనకి ఏం కావాలో ఆయన బాగా తెలుసు, ఆయన క్లారిటీ ఉంది. ఆయన దగ్గర నేను కష్టపడ్డాను అంటే నా క్లారిటీ లేదని అర్థం. ఆయన క్లారిటీ ఉంది, నాకు క్లారిటీ ఉన్నప్పుడు చాలా హాయిగా జరిగిపోయింది వర్క్ నిజంగా. ఆయనకి ఏంటంటే ఎక్కడ ఎంత డైలాగ్ కావాలో కూడా తెలుసు, ఎన్ని లైన్లు ఉండాలో కూడా తెలుసు, అంత పర్ఫెక్ట్. ఇక్కడ నాకు ఒక చిన్న డైలాగ్ రాయండి, ఇక్కడ కొంచెం రైట్ పెద్ద డైలాగ్, కాస్త గట్టి డైలాగ్ రాసిన పర్ల, ఇక్కడ రైట్ నాకు జస్ట్ మ్యాటర్ పాస్ అయితే చాలు, ఇక్కడ నాకు ఆర్ఆర్ హైలైట్ అవ్వాలి, డైలాగ్ కాదు, ఇక్కడ పలానా చోట ఆర్ఆర్ హైలైట్ అవ్వాలి, పలానా చోట విజువల్ హైలైట్ అవ్వాలి, పలానా చోట డైలాగ్ హైలైట్ అవ్వాలి, ఇంత క్లారిటీ ఉంటుంది ఆయనకి. సో అంత క్లారిటీ ఉన్నటువంటి డైరెక్టర్ దగ్గర పనిచేయడం అనేది క్లారిటీ ఉన్న టెక్నీషియన్కి చాలా తేలిక.
అది ఆయన సీన్ షార్ట్ సెలెక్షన్ దగ్గర నుంచి ఎడిటింగ్ వరకు ఆయన ముందే చూసేసుకొని దాని ప్రకారం ఎంత లెంగ్త్ ఉండాలి ఏంటి అనేది చెప్పేస్తారు.
మొత్తం అంతే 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 అంత పర్ఫెక్షన్.